ప్రియమిత్రులారా, అప్పటి విశాలాంధ్ర దినపత్రికలో ఏడు సంవత్సరాల పాటు ధారావాహికంగా ప్రచురితమైన ఎందరో ప్రముఖుల ప్రశంసలు అందుకున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో నానార్థపద వివరణాత్మక గ్రంథం నుండి ఈరోజు వినిపించబోయే ఏడవ పదం అక్షరం. అక్షరం గూర్చిన వ్యాసాన్ని మీకు వినిపిస్తున్నది శ్రీదేవి చెక్క. అక్షరంబు వలయు కుక్షి జీవనులకు నక్షరంబు జిహ్వకిక్షురసము, అక్షరంబు తన్ను రక్షించుగావున నక్షరంబులోక రక్షకంబు. అంతటి గొప్ప అక్షరములే సాహిత్యానికి మూలము. దానిని పది కాలాల పాటు నిలిపే ఆయుధం అక్షరం. అక్షరము అంటే కేవలం ధ్వనికి ఆకృతి మాత్రమే కాదు, అది మనమేమిటో ఇతరులకు తెలియజెప్పేది కూడా. ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము అంటూ సంగీత స్వరాల్లో ఒక్కటైన శంకరాభరణ రాగం గురించి గొప్పగా చెప్పారు. అన్ని అక్షరధ్వనులకు మూలమైంది ఓంకారం. ఓంకార ప్రణవనాదం వేదం అని అంటారు. ఓం నమఃశివాయ అనేది ప్రతి ఒక్కరూ తమ విద్యారంభ కాలాన పలికే మొదటి అక్షరాలు ఓంకారమే. కంటికి కనిపించే ప్రపంచం, కనిపించని భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఓంకారమే అని మండూక్యోపనిషత్ చెప్తుండగా, ఆ ఈ ఉ అనే అక్షరాలు కలిగిన శబ్దరూపం ఓంకారమని ఎక్కడి నుండి పుట్టిందో తెలియని ఈ ఓంకారం సర్వాంతర్యామి అయిన పరమాత్మను మనకు సాక్షాత్కరింపజేస్తుంది అని శ్రీమద్భాగవతం తెలుపుతుంది. అంత గొప్పదైన ఈ ఓంకారం అనేది అక్షరము అనే పదానికి గల వేరొక అర్థము. కత్తి గొప్పదా కలం గొప్పదా అనే మీమాంస ఈనాటిది కాదు, ఎప్పటిదో. కటికవానికి కత్తి అందించినట్లు, కత్తి మీద సాము, కత్తిపీటకు పళ్ళు పులుస్తాయా? కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు, కరవాలం పట్టగానే క్షాత్రధర్మం అలవడునా వంటి సామెతలలో వాడబడిన వెనుకటికి రాజులకు ముఖ్యమైన ఆయుధంగా ఉన్న యుద్ధ ప్రక్రియల్లో ఒక్కటైన కత్తి యుద్ధాన ప్రధానంగా వాడబడిన కత్తి కూడా అక్షరము యొక్క మరొక అర్థమే.
నీరు కన్నీరు, పన్నీరు, మున్నీరు, బురద నీరు ఇలా ఎన్ని రూపాలను పొందింది. మంచినీరు మన ప్రాణాన్ని నిలుపుతుంది. స్థానబలమును గురించి చెప్పడానికి నీళ్లలోన మొసలి నెగిడి ఏనుగు పట్టు అంటూ నీటిలో నివసించే జంతువులనే ఎంచుకున్నాడు వేమన. నీళ్లలో ఉన్నదానికి నిప్పు భయం లేదు. నీరు పల్లమెరుగు, నిజం దేవుడెరుగు వంటి సూక్తులతో నిలిచిన సామెతలలో వాడబడిన నీళ్లు అనేది కూడా అక్షరము అనే పదానికి ఉన్న అర్థమే. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా అని ప్రశ్నించాడు వేమన. ఆకాశము, ఉన్నతి, ఆధారము, గమనము, గుర్రము, జీవాత్మ, దేహము, ధైర్యము, నిజము, బుద్ధి, మనస్సు, సముద్రము వంటి అనేకార్థాలను కలిపిన ఆత్మ అనే పదము. ఈ ఆత్మ అనేది కలిసేది పరమాత్మలోనే అనేది చాలామంది విశ్వాసం. తెలుసుకోలేని నిగూఢతత్వం పరమాత్మ. ఆ పరమాత్మ అనేది అక్షరము అనే పదానికున్న మరో అర్థం. దేవుళ్లను పూజించడం, సమాజ సేవ చేయడం ఇలాంటివన్నీ మోక్షాన్ని పొందడానికి గల రకరకాల దారులు అని పెద్దల మాట. గ్రహణము, మరణము, కైవల్యము మున్నగు అర్థాలు గల మోక్షము అనే పదంతో కామిగానివాడు మోక్షకామిగాడు, మోక్షానికి పోతే మొసలి ఈడ్చుకుపోయిందట వంటి సామెతలున్నాయి. ఈ మోక్షము అనేది అక్షరము అనే పదానికి గల మరొక అర్థము. అదృష్టము, ఆధారము, ఉద్యోగము, ఉపయోగము, ఉపాయము, ఔషధము, కూడిక, శాస్త్రము, భక్తి, భాగ్యము, యుద్ధభూమి వంటి ఎన్నో అర్థాలు కలిగిన పదం యోగము అనే పదం. యోగమందు గలదే భోగమందున్నట్లు అని అంటారు. ఇంకా దేనికైనా అనుభవించే యోగం ఉండాలి కదా అని వాపోతుంటారు జనం. ఆ యోగం అనేది కూడా అక్షరము అనే పదానికి గల ఇంకొక అర్థం. రేపు కలుద్దామా మరి?